జై కేసీఆర్ై కేసీఆర్న్నల రామ జిల్లాలు సత్కర్షాలు చేసినటువంటి మన దేవుడు కేసీఆర్ గారికి దండం పెట్టు వద్దు రానోయన ఇప్పుడు పెద్దలు వద్దు తెలంగాణ స్థానకుడు తెలంగాణ చచ్చిన నాయకుడు మన జీవితంలో మార్చేసిన నాయకుడు అన్ని వర్గాలను మార్చేసిన నాయకుడు పద్నాలుగు పది సంవత్సరాలు కర్ఫ్యూ లెక్కలు చేసిన నాయకుడు మాట్లాడల్సి కొడతా ఉన్నా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు గౌరవనీయులు జడ్చల్ల ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు నారాయణపేట మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారు దేవరకద్ర ఎమ్మెల్యే మక్తల్ మాజీ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు సమావేశంలో సాద్ నగర్ మాజీ ఎమ్మెల్యే అంజయ్ యాదవ్ గారు కొడంగల్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారు ఈనాడు మీ అందరి ఆశీర్వాదం కోసం ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గౌరవనీయులు మన్నే శ్రీనివాసరెడ్డి గారు ఇంత విశేషంగా ఈ సభకు హాజరైనటువంటి అన్నాదమ్ములకు అక్కా చెల్లెలకు నా నమస్కారం ఈనాడు ఎలక్షన్ లో మూడు పార్టీలు నిలబడ్డాయి ఒకటి బీఆర్ఎస్ పార్టీ రెండవది కాంగ్రెస్ పార్టీ మూడవది బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ ఈ దేశాన్ని పదేండ్ల నుంచి పరిపాలిస్తూ ఉంది దయచేసి ఒక మాట ఆలోచన చేయాలి ఇక్కడ నిలిచిన బీజేపీ అభ్యర్థి ఎవరు ఆమె గుణగణాలేంది బీజేపీ గవర్నమెంట్ ఈ దేశానికి చేసిందేంది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా ఎన్ని నినాదాలు చెప్పిండు నరేంద్ర మోడీ కనీసం ఒక వంద నినాదాలు చెప్పిండు వంద ఒక్క నినాదం అన్న నిజమైంది జనరల్ దేవ్ ఒక్క నినాదం అన్న నిజమైందా నరేంద్ర మోడీ చెప్పినటువంటి కట్టుకథలు పిట్టుకథల ఒక్క నినాదమన్నా నిజమైందా ప్రజలకు ఎవరికైనా లాభం జరిగిందా బేటీ పడావో బేటీ బచావో జరిగిందా మేక్ ఇన్ ఇండియా బక్వాస్ సబ్కా సాత్ సబ్కా వికాస్ వత్యానాశ డిజిటల్ ఇండియా జరిగిందా వినబడతలేదు అచ్చే ది అచ్చే దిన వచ్చిందా సచ్చే దిన వచ్చిందా వచ్చిందా వచ్చేది అమృత్ కాల్ అమృత్ కాల్ లేదు మన్ను కాల్ లేదు దేశమంతా నాశనం నాశనం అమృత్ కాల్ అయ్యిందా ఆత్మనిర్భర్ భారత్ ఆత్మనిర్భర్ భారత్ అయ్యిందా జన్ ధన్ యోజన జన్ ధన్ యోజన ఏమైనా లాభం జరిగిందా ఫసల్ బీమా ఏ రైతు కన్నా వచ్చిందా దాని తదనంతరం అన్నిటికన్నా ముఖ్యమైంది నేను గెలిస్తే ప్రతి కుటుంబానికి పదిహేను లక్షలు వస్తాయి ఇది నరేంద్ర మోడీ పదిహేను కింద చెప్పిండు వచ్చినాయా ఎవరికన్నా అన్నా సప్లై నిలబడతలేదు పదిహేను లక్షలు వచ్చినాయా ఇవన్నీ చేసినందుకు నరేంద్ర మోడీ విశ్వగురు విశ్వగురువా పాలమూరు ఎత్తిపోతల పథకం కట్టుకొని వంద ఉత్తరాలు రాసినాం బతిమాలినాం పాలమూరు వెనుకబడ్డ ప్రాంతం మాకు జాతీయ హోదా ఇవ్వండి అని అడిగినాం ఇచ్చింద్రా ఇప్పుడు నిలబడ్డ డికే అరుణ గారు జాతీయ ఉపాధ్యక్షురాలు ఐదేళ్ల నుంచి ఆమెనే ఉన్నది మరి పాలమూరు జాతీయ హోదా తెచ్చిందా మరి ఏం ముఖం పెట్టుకొని ఓట్లాడుతూ ఉన్నారు దయచేసి ఒకసారి ఆలోచన చేయండి ఈ ప్రపంచంలో డాలర్ గగనిస్టగా మన రూపాయి ఎంత దిగదారిపోయింది రూపీ వాల్యూ ఏంది అలా ఎనభై మూడు రూపాయలు ఇది భారతదేశ గౌరవమా ఇది నరేంద్ర మోడీ పరిపాలన ఫలితమా పద్దెనిమిది లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి కేంద్ర ప్రభుత్వంలో ఖాళీలు నింపుతున్నారా నిరుద్యోగం పెట్టబోవాలి నల్ల చట్టాలు తెచ్చి రైతుల వ్యతిరేక చట్టాలు తెచ్చి ఢిల్లీ దగ్గర రైతులు ధర్నా చేస్తే దాదాపు ఏడు వందల యాభై మంది రైతులు తెచ్చిపోయినారు పోలీసు కంచెలు పెట్టి వాళ్ళని కొట్టినారు తప్పవాలని రానియలే నేను పోయి మన రాష్ట్రం తరఫున పంజాబ్ పోయి చండీగఢ్లో ఏడు వందల యాభై మంది రైతులకు తమ్ముడా ఎత్తు ఎందుకు తోపులాట ఎందుకు ఉన్న కానీ నిలబడండి అవి బంజేయండి చేయవా బంద్ బంజేయవాయా బంజే తోపులాట అది నేను పది నిమిషాలు మాట్లాడే ముగిస్తా ఉండొచ్చు కదా ఆ పెద్ద దోస్తున్నావు పాపం నువ్వు చట్టం ప్రకారం ఏ రాష్ట్రంలో ఎన్ని జిల్లాలుంటే అన్ని జిల్లాలకు కేంద్ర చట్టం ప్రకారమే నవోదయ పాఠశాల ఇవ్వాలి మనం ముప్పై మూడు జిల్లాలు చేసుకున్నాం ఒక్కటన్నా నవోదయ పాఠశాల ఇచ్చిందా మోడీ మరి మన రాష్ట్రానికి కొత్తగా తెచ్చుకున్న రాష్ట్రానికి పేద రాష్ట్రానికి పేద రాష్ట్రానికి ఒక్క నవోదయ పాఠశాల కూడా ఇవ్వనటువంటి బీజేపీకి ఒక్క ఓటు కూడా మనం ఎందుకు ఇయ్యాలి ఏనా నేనేం చెప్తున్నా అర్థమైందా ఏ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయో అన్ని జిల్లాలకు నవోదయ పాఠశాల ఇయ్యాలే ఇది కేంద్ర ప్రభుత్వ చట్టం నేను ఒక నూరు ఉత్తరాలు రాసిన అయ్యా మాది వెనుకబడ్డ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం మాది ఇయ్యండి నవోదయ పాఠశాల అంటే ఒక్కటి కూడా ఇయ్యలే ఒక్కటి కూడా మరి అటువంటి బీజేపీకి మనం ఎందుకు ఒకటేయాలి దయచేసి ఆలోచించి నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు పెట్టిన దేశంలో మోడీ మాకో నాలుగు ఈ వయని బాలి ఒక్క మెడికల్ కాలేజ్ అయినా ఇచ్చిందా మరి ఎందుకు ఓటేయాలి మనం నేను యువకులతో దయచేసి ఒకటే మాట మాట్లాడుతూ ఉన్నా భవిష్యత్తు మీది తెలంగాణ మీది ఈ దేశం మీది ఎవరు పనిచేస్తారో ఎవరు న్యాయంగా ఉంటారో వాళ్లకు ఓటేస్తేనే మన బతుకులు బాగుపడతాయి పని చేయని వాళ్ళకి వేస్తే ఇబ్బంది పెడతాడు ఇవన్నీ బోను నరేంద్ర మోడీ ఒక మాట చెప్పిండు ఏం మాట కేసీఆర్ వ్యవసాయ బావుల కాడ నువ్వు తప్పకుండా మీటర్లు పెట్టాలి మీటర్లు పెట్టకపోతే సంవత్సరానికి ఐదు వేల కోట్ల గ్రాంట్ ఏదైతే ఉందో దాన్ని బంద్ చేస్తా అని చెప్పినాడు నేను చెప్పిన నరేంద్ర మోడీ నా ప్రాణం అయినా నా తలకాయ దిగినా నేను మీటర్లు పెట్టాను చెప్పింది మీటర్లు పెట్టానా మీటర్లు పెట్టానా వద్దా అన్నా ఇనవడతలే మీటర్లు పెట్టానా వద్దా మరి ఇలా నరేంద్ర మోడీకి ఓటేస్తే జరిగేది ఏంది నరేంద్ర మోడీకి ఓటేస్తే మేం మీటర్ పెట్టు మనంగా కూడా మీటర్ పెట్టమని చెప్పంగా కూడా రైతులు మాకే ఓట్లేసింద్రు కాబట్టి ఖచ్చితంగా మీటర్లు పెడతా అంటాం ఇప్పుడున్న ముఖ్యమంత్రి చోటేబాయ్ నరేంద్రబాయ్ బడేబాయ్ చోటేబాయ్ కోటేసినా నరేంద్ర మోడీ ఓటేసినా ఒకటే ఈడ చోటేబాయ్ కోటేసినా పెద్దన్న పెట్టుకుంటాడు పెడతా అంటాడు బీజేపీ కోటేసినా గ్యారంటీ పెడతారు మరి మీటర్లు పెట్టించుకోవడానికి బీజేపీ కోటేయన్నా పెట్టుకోవాలన్నా మీటర్లు దయచేసి ఆలోచన చేయాలి ఏడు మండలాలు మన ఈ గుంజి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిండు నరేంద్ర మోడీ నాలుగు వందల మెగావాట్ల సీలేర్ పవర్ ప్లాంటు కరెంటు ఉత్పత్తి చేసే కేంద్రాన్ని మనది గుంజి ఆంధ్రాకి ఇచ్చేసిండు మరి ఇటువంటి నరేంద్ర మోడీకి ఎందుకు మనం ఓటేయాలి తెలంగాణ ఉద్యమం మనం చేస్తుంటే ఆంధ్ర వాళ్ళు మనం నీళ్ళు ఎత్తుకొని పోతా ఉంటే ఇక్కడి నుంచి కాలువ పెట్టి వాళ్ళ ఆనాడు రఘువీరారెడ్డి పాదయాత్ర చేయడానికి వస్తే ఇదే డీకేఆర్ను పోయి మంగళారతులు ఇచ్చి అయ్యాను మంచిగా తీసుకుపోతున్నావు మా తెలంగాణ నీళ్లు తీసుకుపోయి మంగళారతి పట్టింది ఈమెకే ఓటే ఓటేయన్నా దయచేసి ఆలోచన చేయాలి డీకేఆర్నకు ఓటేయడం అంటే ఏంటి వీళ్ళు మనకు అక్కడకు రాని చుట్టాలు బీజేపీ అక్కడకు రాని చుట్టము మొక్కినవరం ఏని వేలకు మోహరమున దాని ఎక్కిన బారిన గుర్రము గ్రక్కున విడి అని చెప్పింది మరి అదేవిధంగా ఎందుకు భారతీయ జనతా పార్టీకి మనం ఓటేయాలి దయచేసి ఆలోచన చేయండి మన మన కన్ను మనమే వడుచుకుందామా మనకు ఇస్తే మనమే తాగుదామా దయచేసి ఆలోచన చేయండి నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే ఇవాళ వీళ్ళు వాళ్ళు అందరూ కూడా ఎవరు మనకేం చేయలే ఇక కాంగ్రెస్ గవర్నమెంట్ ఐదు నెలలు వచ్చి ఏం చెప్పింది అన్నాడు మాకు ఓటేస్తే మొత్తం నిమిషాల మీద క్షణాల మీద వేస్తామని చెప్పింది రైతు బంధు వచ్చిందా అందరికీ ఇనవడతలేదన్నా రైతు బంధు వచ్చిందా ఇవ ఇది కేసీఆర్ ఐదు వేలు ఇత్తండు కేసీఆర్ పదివేలు ఇస్తాడు నేను పదిహేను వేలు ఇస్తా వచ్చినాయా పదిహేను వేలు రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా గోవిందనేనా గ్యారంటీగా వడ్లకు బోనస్ ఇస్తాను రా వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తాను రా ఆడపిల్లలకు స్కూటర్లు కొనిస్తామన్నారు కొనిచ్చాను రా స్కూటీలు రాలే కానీ లూటీలు అయితే వస్తున్నాయి కళ్యాణ లక్ష్మి కేసీఆర్ వాటి లక్ష రూపాయలే ఇస్తాడు నేనైతే తులం బంగారం కల్పిస్తాను తులం బంగారం వచ్చిందా ఎవలకు రాలే మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా ఆసరా పెంచిన రెండు వేలు నాలుగు వేలు అయిందా ఇవి కాకుండా మిత్రులారా రెసిడెన్షియల్ స్కూల్ పెట్టినాం అక్కడ నలుగురు విద్యార్థులు చచ్చిపోయినారు అక్కడ విశాగారం పెడతా ఉన్నారు దాన్ని చూసే దిక్కు లేదు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ఇస్తలేరు ఐదు నెలల నుంచి రూపాయి లేదు ఎట్లా నడవాలా మనం అప్పుడు ఇరవై లక్షల స్కాలర్షిప్ పెట్టాం అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ఐదు నెలల నుంచి బంద్ పెట్టారు ఎందుకు బంద్ పెట్టాలా ఈ విధంగా ప్రతి విషయంలో మోసం ప్రతి స్కీమ్ లో దగా అన్ని రకాలుగా మనం నాశనం చేస్తా ఉన్నారు చేనేత కార్మికులున్నారు వాళ్ళకు రూపాయి ఇస్తలేరు క్రిప్ట్ స్కీమ్ బంద్ చేసిండ్రు యాభై శాతానికి రంగులు రసాయనాలు నూలు బంద్ చేసిండ్రు మొత్తం అన్ని రకాలుగా చాలా భయంకరమైన బాధలు పెడతా ఉన్నారు నేను అనేది ఏంటంటే నా ప్రాణం ఉన్నంత వరకు నా కండ్ల ముందటనే తెలంగాణని నాశనం చేస్తామంటే కేసీఆర్ యుద్ధం చేసిన తప్ప నిద్ర పోడు అని చెప్పి నేను మనవి చేస్తాను కష్టపడి నా ప్రాణాలకు తెగించి నేను చచ్చిపోయినా పర్వాలేదని ఆమరణ నిరార దీక్ష చేసి మీ అందరి తోడుగా నేను తెలంగాణ తెచ్చిన తెలంగాణ నా కన్న ముందు ముందే నాశనం అయిపోతే చూస్తూ ఊరుకోవన్నా యుద్ధం చేద్దామా చూస్తూ ఊరుకుందామా యుద్ధం చేద్దామా కొట్లాడదామా అందరు దయచేసి తయారుగా ఉండాలి ఎటువంటి పోరాటానికైనా యుద్ధం చేద్దాం తెలంగాణకే అమరే ముసల్మాన్ బుజుగంకు भाइयों को और हमारे मुस्लिम बहनों को मैं सलाम करता हूं और आप तमाम लोगों से मैं अदबन गुजारिश करता हूं आज कांग्रेस पार्टी इस पार्लियामेंट के इंतबाबाद में तीसरे दर्जे पे है तीसरे दर्जे पे थर्ड प्लेस में है महबूब नगर में भी बीजेपी का और बीआरएस का टक्कर है टक्कर चल रहा है दोनों के बीच में बीजेपी और बीआरएस कहीं आप लोग गुमराह होके कांग्रेस को डालेंगे तो बराबर बीजेपी जीत जाएगा क्या महबूबनगर में बीजेपी को जिताना है रियासत तेलंगाना में आज तक हम सेक्युलर सरकार चलाया आज तक हम सेक्युलर रहे और जान गया परवाह नहीं हम सेक्युलर ही रहेंगे माए रमजान बहुत बड़ा मुकद्दस महीना होता है मुबारक महीना होता है हर रमजान में मैंने हमारे गरीब मुसलमान भाई और बहनों के लिए तोहफा भेज रहा था क्या इस बार रमजान में तोहफा मिला क्यों नहीं मिला क्या वजह इसके पीछे कौन है यह क्या इंसाफ है आप लोग जानिए। हिंदुस्तान में पहली बार पूरे हिंदुस्तान में पहली बार हमारे मजाजिद में अजान देने वाले मोजम साहब को और हमारे तमाम लोगों को नमाज पढ़ाने वाले इमाम साहब को पहली बार हिंदुस्तान में हमने तनख्वाह दिया किसी ने दिया कभी कभी देखा हमने तारीख में किसी के पास डम मत नहीं था डरपोक लोग थे यही कांग्रेस हमारे से पहले 50 साल हुकूमत किया क्या उन्होंने दिया गौर कीजिए उस दिन भी तेलंगाना के लिए मैं अकेला ही चला था जानी बे मंजिल मगर लोग आते गए कारवां जुड़ता गया एक साबित हुआ उन दिनों जब तेलंगाना का जद्दोजहद मैं कर रहा था मैं साफ कह रहा था कि अल्लाह के घर में देर है लेकिन अंधेर नहीं है और अल्लाह का करम हुआ अल्लाह का करम हुआ तेलंगाना हासिल हुआ एक बार भी हमारे दस साल के हुकूमत में कोई दंगा फसाद नहीं था सभी अमन के साथ थे किस प्रकार से किस प्रकार से हमने आपके बच्चों के लिए रेजिडेंशियल स्कूल खोले हैं ये आपके सामने है किस प्रकार से हमने पैसे अकली बहबूदी के लिए खर्च किया है ये आपके सामने है इन तमाम चीजों के मद्देनजर मैं आपको प्रामिस करता हूं मैं आपको यकीन दिलवाता हूं बीआरएस से एक सेक्युलर पार्टी है और हमेशा सेक्युलर पार्टी रहेगा यहाँ से अगर आप गलती से अगर आप किसी वह में जाके कांग्रेस को वोट दिए तो यहाँ बीजेपी एमपी जीत जाएंगे बीजेपी एमपी जीतना हमारे लिए अच्छा नहीं है इस रियासत के लिए अच्छा नहीं है इसलिए मैं आप तमाम लोगों से अदबन गुजारिश करता हूं कि जरूर श्रीनिवास रेड्डी साहब को जिताइए ये सेक्युलर आदमी है సోదరులారా ఇలా బీజేపీ కాంగ్రెస్ నేను ఒక్క మాట చెప్తా బీజేపీ వస్తాడు కాంగ్రెస్ వస్తాడు బీఆర్ఎస్ బీజేపీకి బీటీ అంటాడు వీడి వాని కంటాడు వాడు వీని కానీ మొన్న భువనగిరిలో ఏం జరిగింది భువనగిరి మున్సిపాలిటీలో బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కలిసి బీఆర్ఎస్ మున్సిపల్ చైర్మన్ తీసేసి ఇవాళ అక్కడ కాంగ్రెస్ మున్సిపల్ చైర్మన్ బీజేపీ వైస్ చైర్మన్ ఇది జరుగుతా ఉంది కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నా ఈ రెండు పార్టీలు ఏకమై ప్రాంతీయ పార్టీని దెబ్బతీసి ఇక్కడ వాళ్ళ ప్రాబల్యం మెచ్చుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ ముఖ్యమంత్రి ఏమయ్యా ముఖ్యమంత్రి నువ్వు చేస్తలేవు అమలు అంటే కేసీఆర్ నీ గుడ్లు వీకి ఆడుకుంటా కేసీఆర్ నీ పేగులు వీకి నేను మెడలేసుకుంటా నీ ముడి మీద షెడ్డి గుంజుకుంటా నేను గుంచబోయి చెర్లపల్లి జైల్లో వేస్తా ఇది మర్యాదనా పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అన్నం తిన్నమో అడుకులు బుక్కినమో అందరం కలిసి కొట్లాడి తెలంగాణ తెచ్చి దానికి నాయకత్వం వహించింది నేను తెలంగాణ కోసం నా చచ్చిపోయేదాకా నా ప్రాణాలు పోయేదాకా తెగబడి పోరాడింది నేను నన్ను పట్టుకొని ఈ ఇన్ని మాటలు మాట్లాడమా పది సంవత్సరాల పాలన ఎట్లా ఉండే కరెంట్ ఎప్పుడైనా పోయిందా ఇలా వస్తుందా అంటే ఏం దుర్మార్గం ఇది లేదా అవుతలేదా ఏంది ఒకడేమో ఒక పార్టీ ఏమో దేవుని పేరు చెప్పుకొని ఓట్లాడుతుంది ఇంకో పార్టీ ఏం చెప్తాను ఇలా దేవుని మీద ఒట్లు పెట్టి ఓట్లాడుతుంది ఎరికి పోతే అక్కడ దేవుడు మొక్కాలి ముఖ్యమంత్రి పోయి యాదేరిగుట్ట నర్సన్న మీద ఒట్టు జోగులాంబ అమ్మవారి మీద ఒట్టు వాడికో బాసర సరస్వతి మీద ఒట్టు ఈ ఒట్ట రాజకీయాలు నంతలు ఎవడన్నా నీకు చేసే దమ్ముంటే అప్పుడే చేయాలి కదా చివరి మాట నేను కూడా చెప్తా ఉన్నా రైతులు మహబూబ్ నగర్ జిల్లా అయితే ఇరవై ఐదు ముప్పై ఎకరాల రైతు కూడా హైదరాబాద్లో వచ్చి ఆటో నడిపించింది కూడా ఏడ్చిండ్రు ఉద్యమం జరిగేటప్పుడు నాకే కలిసింది అట్లాంటి వాళ్లను ఆదుకోవాలని రైతు బంధు వ్యక్తం ఇవాళ దాన్ని మూడు ఎకరాలకే ఎత్తాం ఐదు ఎకరాలకే ఎత్తాం ఐదు ఎకరాలు దాటితే ఇయ్యం నీ అయ్యా జాగిరా రైతులు రైతులు తెలంగాణ బిడ్డలు గారా నువ్వు ఐదు ఎకరానికి బంధు పెడతావు ఆరో ఎకరం కూడా ఎక్కడ పోవాలా ఏడో ఎకరం కూడా ఎక్కడ పోవాలా వాడేమైనా కోటేశ్వరుడా అయితే ఒక ఇరవై ఐదు ఎకరాల దాటినగా బంద్ పెడతాడో లెక్క కానీ ఐదు ఎకరాలుగా బంద్ పెడతా నేను గ్యారంటీగా చెప్తున్నా వీళ్ళు రైతు బంధు కూడా ఉంచుతారో ఊడగొడతారో నమ్మకం లేదు రైతు బీమా కూడా ఉంటుందో ఉండదో తెలియదు అందుకోసం రాబోయే రోజులలో మన రైతాంగం మన యువత అందరం ఏకమై కులాల మతాలకు అతీతంగా ఈ ప్రభుత్వం మెడల్ వంచాలి మెడలు వంచాలంటే బీఆర్ఎస్ కు బలం కావాలి బీఆర్ఎస్ కు మీరు ఇచ్చేదే బలం ఇక్కడ శ్రీనివాసరెడ్డి గెలిస్తే మహబూబ్ నగర్ బిఆర్ఎస్ బలం వస్తుంది కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా బిఆర్ఎస్ కు మీరు ఇచ్చే శక్తి అది మీ శక్తే మీకే ఉపయోగపడుతుంది కాబట్టి మీ మీ అందరినీ కూడా పేరు పేరు కోరుతా ఉన్నా నేను వచ్చిన ఈ సందర్భంలో అపరూపంగా ఇంతకు ముందు నేను ఎప్పుడొచ్చినా కూడా రానటువంటి పద్ధతిలో బ్రహ్మాండమైన ఊరేగింపు తీసి అద్భుతమైన సమావేశం పెట్టినందుకు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే జై తెలంగాణ ధన్యవాదాలు